హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం బుధవారం అండి. టైం వచ్చేసి దాదాపుగా 7:30 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని కంటైనర్ ద్వారా హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. కారుకున్న సార్ పేరు వచ్చేసి శ్రీనివాసరావు గారు. ఈ 2-3 రోజుల వ్యవధిలోనే శ్రీనివాస్ పేరుతో దాదాపుగా శ్రీనుబాబు అన్నయ్య ఏది సివిక్ కొన్నారు, అలాగే శ్రీనివాస్ గారు అనంతపురం WRV కొన్నారు, అలాగే మళ్ళా శ్రీనివాసరావు గారు, ఈ పేరు బాగా కలిసి వచ్చే పేరు అనుకుంటా. అలాగే శ్రీనివాసరావు గారు ఏలూరు వాసులు ఈ కారును అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. 2019 car, Ford EcoSport Titanium, 2 air bags car, 69,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనరు, ఢిల్లీలో లాయర్ గారి కారు అండి. కీస్ 2 కీస్ ఉన్నాయి. Non accident car, full insurance ఉంది. ఈ కార్ని నేను శ్రీనివాస్ సార్కి అయితే 5 లక్షల, ఇది మన గ్రూప్లో ఫొటోస్ పెట్టాను, గ్రూప్లో నుంచే కార్ అయితే అయిపోయింది. 5,80,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. ఈ కారు కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది సార్ కట్టుకోవాల్సి ఉంటుంది. కారుకి ఇంజన్ ఆయిల్ కూడా మార్పించాల్సి, అన్నయ్య నాకు 5,80,000 ఏదైతే ఇచ్చిందో అదే అండి. ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ కూడా అయితే ఏం చేపించలేదు, ఎందుకంటే ఒక 5,000 తిరగచ్చు. శ్రీనివాస్ అన్నయ్య ఈ కారు ఇంజన్ ఆయిల్ చెక్ చేయించాను, జనరల్ చెకప్ చేయించాను. ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా 5,000 కిలోమీటర్లు అయితే ఈ కారు అయితే తిరిగిద్ది. ఈ కారుని తాళం చూసుకున్నట్లయితే, కీ చూసుకున్నట్లయితే ఒక కీ వచ్చేసి మన డ్రైవర్ మాంగ్యాకి ఇస్తున్నాను. మనోడు ఇక్కడ న్యూఢిల్లీ నుండి 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు గురుగాం ఉంటుంది. గురుగాం తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఇవాళ కంటైనర్ బయలుదేరితే ఈ రోజు నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు మేడ్చల్ అయితే ఉంటుంది. ఏలూరు నుంచి శ్రీనివాసరావు గారు వచ్చి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. కొద్దిగా చీకటి పడిందండి, చూడొచ్చు. కారు సింపుల్గా చూపిస్తున్నాను. 2019 కారు. एक बार लाइट्स ऑन करो। गाड़ी चाबी दे दो ना, चाबी किसका पास है? साइड इंडिकेटर ऑन करते। ఓకే ఓకే ఆన్ కరో. చూడొచ్చండి, టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయి. కారు చూడొచ్చు, స్టెప్నీ అన్యూజ్ అండి, చూడొచ్చు. స్టెప్నీ చూడొచ్చండి, 100కు 100% ఉంది. కారుతో వచ్చినటువంటి స్టెప్నీ యూజ్ చేయలేదు ఇంతవరకు. ఇదండి కారు వచ్చేసి 2019 కారు, 69,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రేటింగ్ అండి. इसमें डीजल डालना, मैं पैसे देता हूँ। रीडिंग कहाँ है? अरे और एक बार बाना, ఎందుకు ఇధర్ హై, एक మినిట్ ఒకసారి చూడొచ్చండి. సర్వీస్ ట్రాక్ అనేది ఇక్కడ ఉంది. 28వ తారీఖు 1వ నెల 2026కి మళ్ళా ఇది వచ్చేసి 2025 1వ నెలలో సర్వీసింగ్ అయింది. మళ్ళా 2026 1వ నెలలో ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్ ఫోర్డ్ కంపెనీలో చేపించినటువంటి కార్ అండి. సర్వీసింగ్ కానీ మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో ఉంది. 2 air bags car, push start button అండి, ఆడియో కంట్రోల్స్ అయితే వస్తాయి. ఈ కార్ని నేను 5,80,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్క నిమిషం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. కొన్ని కార్లు ఏంటంటే నైట్ పంపిస్తాను, పగలు వచ్చేసి ట్రాఫిక్ విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే నైట్ వచ్చి తీసుకెళ్తా ఉంటారు. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.